రోటరీ క్లబ్ ప్రతినిధులు తమ సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేపడుతున్నారు. ఈ నేపథ్యంలో స్థానిక మహిళా జూనియర్ కళాశాలలకు మంచినీటి వాటర్ ట్యాంకులు రోటరీ క్లబ్ ప్రతినిధులు కళాశాల ఉపాధ్యాయులకు అందజేశారు. నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించి అందరి మన్ననలను పొందుకున్న రోటరీ క్లబ్ ప్రతినిధులు మరో సాయంతో ముందుకు వచ్చారు. స్థానిక మహిళా జూనియర్ కళాశాలలో వాటర్ ట్యాంకును ఏర్పాటు చేసి కళాశాల ఉపాధ్యాయులకు అందజేశారు. ఈ సందర్భంగా ప్రతినిధులు మాట్లాడుతూ కళాశాల విద్యార్థుల అవసరాల నిమిత్తం ఈ వాటర్ ట్యాంకును కళాశాలకు ఇవ్వడం జరుగుతుందని, తమ క్లబ్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు B Varma, secretary Kishore Reddy, Eshwar, Ganesh, Ponnada Srinivas, Veerraju, principal Vijayalakshmi, club ప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గవర్నమెంట్ గర్ల్స్ జూనియర్ కాలేజీలోని ఆల్రెడీ 2 వాటర్ ఆర్ఓ ప్లాంట్లు ఉన్నాయండి. కాకపోతే ఇక్కడ ఉన్న టీడీఎస్ బాగా హెవీగా ఉండటం వల్ల ఈ వాటర్ ఉపయోగపడట్లేదు. దాని గురించి వీళ్ళు మున్సిపల్ ఆఫీస్ నుంచి మన మున్సిపల్ ట్యాప్ వాటర్ తీసుకురావడం జరిగిందండి. దానికి సంపు కావాలని మమ్మల్ని రోటరీ క్లబ్ని అడగటం జరిగింది. మా రోటరీ సభ్యులందరూ సహాయ సహకారాలతో అది ఇంచుమించు 28,000 నుంచి 30,000 రూపాయలు వర్తుండే ట్యాంక్ని వీళ్ళకి ఇవ్వడం జరిగిందండి. ఆ ట్యాంక్లో మంచినీళ్ళు అందులో చేసుకుని వాటర్ ప్యూరిఫై చేసుకుని ఉపయోగించుకోవడానికి ఈ కార్యక్రమం చేయడం జరిగిందండి. ఇది మా ఇయర్లో లాస్ట్ కార్యక్రమం. మా రోటరీ ఎన్నో కార్యక్రమాలు చేసింది. ఈ ఇయర్ ఆల్రెడీ జూన్ ఎండింగ్తో క్లోజ్ అయిపోతుంది. లాస్ట్ డే కూడా ఈ కార్యక్రమం చేయడం, మా సభ్యులందరూ సహాయ సహకారాలు అందించడం, అలాగే ఈ ప్రతి విషయంలోనే మాకు సహాయ సహకారాలు మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you అన్నారు.
అండి. నా పేరు కిషోర్ రెడ్డి, నేను తుని రోటరీ క్లబ్ సెక్రటరీని. ఈరోజు ఇక్కడ ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఈ కార్యక్రమం చేయడం మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఇది మా ఇయర్లో లాస్ట్ ప్రోగ్రామ్. ఈ మంచి ప్రోగ్రామ్తో ముగింపు పలికినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆడపిల్లలకి సంబంధించిన మంచినీటికి సంబంధించిన ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో మేము కూడా భాగమైనందుకు మా మెంబర్స్ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించి ఈ కార్యక్రమానికి విజయవంతంగా పూర్తవడం సహకరించినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే వాళ్ళ అనారోగ్యాన్ని నుంచి కాపాడే ఒక మంచి ప్రాజెక్ట్ ఇది. ఎందుకంటే ఆర్ఓ ప్లాంట్ సరిగా పనిచేయట్లేదు అంటున్నారు కాబట్టి ఏంటంటే సంపు ద్వారా ఒక ట్యాంక్ ఏర్పాటు చేసుకుని దాని నీటిని శుభ్రం చేసి దాని ద్వారా మంచినీరు పొందే కార్యక్రమం ఇది. దాంట్లో మేము మా వంతు పాత్ర మేము పోషించినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన మా పొన్నాడ సీఎం గారికి, అలాగే కాలేజీ యాజమాన్యానికి thank you అండి. మా రోటరీ మిత్రులందరికీ కూడా thank you. అలాగే మా ప్రతి కార్యక్రమాన్ని ముందుండి సహకరించిన మా మీడియా మిత్రులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు అండి. Thank you.
Okay, ready madam.
Government junior college Tuni women's ఈ కళాశాలకి రోటరీ క్లబ్ వాళ్ళ నుంచి మాకు చాలా సహాయాలు, సహకారాలు అందుతున్నాయి. మరి ముఖ్యంగా మాకు పిల్లలకు కావాల్సిన ఫర్నిచర్స్ కానీ, అలాగే శానిటరీ పరంగా కావాల్సినటువంటి వస్తువులను కానీ, అలాగే వాటర్, పిల్లలు తాగునీటికి కావాల్సినటువంటి వాటర్ ట్యాంక్ని కూడా మాకు ఇచ్చి మా కళాశాలకి కావాల్సినటువంటి ప్రతి విషయంలోనూ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు రోటరీ క్లబ్ వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మాకు కావాల్సిన ఏ విషయాన్నైనా సరే మేము ఇది కావాలండి అని అనడమే తరువుగా పరిగెత్తుకుంటూ వచ్చి మాకు ప్రతి విషయంలోనూ సహకారం ఇస్తున్నటువంటి సెక్రటరీ గారికి, అలాగే ట్రెజరర్ గారికి, అందరికీ కూడా మా కళాశాల తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. మీ సహకారాలు ఎప్పుడు కూడా నిరంతరం మా దగ్గర ఉంటాయని ఆశిస్తున్నాం. ఇదే ఇంకా పిల్లలకి కావాల్సినటువంటి ఎంసెట్ బుక్స్ని ఇస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మాకు వాగ్దానం చేశారు. ఆల్రెడీ ప్రీవియస్ ఇయర్స్లో మా పిల్లలకి, హాస్టల్ పిల్లలకి అందజేశారు. ఈసారి మా గవర్నమెంట్ కాలేజ్ పిల్లలకి కూడా అందజేస్తామని చెప్పినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు సార్. Thank you sir.